Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళ నుంచి కూడా ఒక 175 నుంచి 180 మంది పిల్లల్ని సెలెక్ట్ చేసి వివిధ టెస్టుల తర్వాత సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒకరోజు అసెంబ్లీ ఎలా నడపాలి అనే దాని మీద మాక్ అసెంబ్లీకి అవకాశం ఇచ్చింది. 8, 9, 10వ తరగతి పిల్లలు దాదాపు 3-4 స్టేజ్ల టెస్టులు పాస్ అయ్యి సెలెక్ట్ అయ్యి ఒక్కొక్క స్కూల్ నుంచి ముగ్గురు, అందు నుంచి ఫైనల్గా ఒకళ్ళని సెలెక్ట్ చేసి పంపించడం ఇలా జరిగింది. నియోజకవర్గానికి ఒకళ్ళ చొప్పున మొత్తం చాలా చక్కగా జరిగింది. పిల్లల్ని ఇక్కడ ఒక్క పొరపాటున వాళ్ళలో ఇగో ఈ లోపం ఉంది, ఈ తప్పు ఉంది అనడానికి, వంక పెట్టడానికి ఏం లేకుండా పిల్లలు నిజంగానే చదువుకునేటువంటి పిల్లలు ఒక్కసారి అవకాశం వాళ్ళకి వస్తే ఎలా చేస్తారు అనేదానికి చాలా చక్కగా చేశారు. Starting with pro tem speaker గారు వస్తున్నారు, అందరూ లేచి నిలబడండి అనే అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ప్రొటెం స్పీకర్ రావడం, స్పీకర్ని డిప్యూటీ స్పీకర్ని ఎన్నుకోవడం, ఎన్నుకున్న తర్వాత వాళ్ళని ఆ చైర్లో కూర్చోబెట్టడం, తర్వాత ప్రశ్నోత్తరాల సమయం, అలాగే సమాధానాలు మంత్రులు చెప్పేటువంటివి, ఇలాగా వరుసగా అన్నీ చాలా చక్కగా జరిగాయి. అధికార పక్షం విపక్షం అన్నట్టుగా కూడా అయింది. అయితే మనస్సు చివుక్కుమన్నటువంటిది ఒకటి ఉంది. బట్ తప్పు వాళ్ళది కాదు, 100% తప్పు వాళ్ళది కానే కాదు, ఈ తప్పు మనదే. అసెంబ్లీ చూసి ఏం నేర్చుకుంటారు, లేదు సినిమాలు చూసి ఏం నేర్చుకుంటారు అనేటువంటి వాళ్ళు ఉంటారు సరా, చూసి నేర్చుకుంటారు. అంటే అసెంబ్లీ గురించే కన్ఫైన్ అయ్యి చెప్పాలి అంటే రాష్ట్ర అసెంబ్లీలో ఏం జరుగుతోందో అదే అక్కడ వాళ్ళు కూడా చూపించారు. మనం ఏం చేసాము, అసెంబ్లీ అంటే ఇలాగే ఉండాలి, అసెంబ్లీ అంటే ఇదిగో ఇలాగ పోడియం దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం వేరు, గొడవ చేయడం వేరు. నిరసన వ్యక్తం చేయడం వేరు, గొడవ చేయడం వేరు. ఆ గొడవ చేయడం హ్యాపీ ఏంటంటే మన గతంలో ఉన్నటువంటి my mother dads ఈ రకమైనటువంటి ఆ భావజాలం, ఆ పదజాలం లేకుండా అసలు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకి మీరు ఎలా అవకాశం ఇస్తారు, ఇవే మాటలతోటి చాలా చిన్న చిన్న మాటలతో చాలా గట్టి వాయిస్తో, అంటే ఒక రకంగా సభ ఇలాగే నడుస్తుందా అనేది వాళ్ళు ప్రతిబింబించారు. Replica, it's just a replica. అంటే మన రాజకీయ నాయకులు అసెంబ్లీకి వెళ్ళి ఏం చేస్తున్నారు అంటే ఇదే చేస్తున్నారు. ఒకసారి వీడియో చూడండి.
Silence, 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 silence. అందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోవలసిందిగా, మార్షల్స్ ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ప్రతిపక్ష
సైలెన్స్. సభా సభ్యులందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. ఈ సభా గౌరవాన్ని, సాంప్రదాయాలను కాపాడండి. సభా సభ్యులుగా మీరు ప్రమాణం చేశారు. సైలెన్స్, సైలెన్స్. సభా సభ్యులందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, సభని
సైలెన్స్.
సభా మర్యాదని కాపాడాలి అధ్యక్ష.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి ఈ సభా గౌరవాలను, సభ మర్యాదను కాపాడండి.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు. దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి.
అసెంబ్లీ సెషన్స్ ఇగో ఇలా జరుగుతాయి. ఎందుకంటే ప్రతి స్కూల్ నుంచో లేదంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఒక స్కూల్ నుంచి మొత్తానికి ఇలాగా కొంతమంది సెలెక్ట్ చేశారు కదా, వీళ్ళకి ఆల్రెడీ ముందు కాస్త చెప్తారు, అమ్మ ఇగో ఇలా ఉంటుంది, ఇది ఇది సంగతి అని చెప్పి చెప్తారు. దానికి తగ్గట్టే ఒక ప్రోటోకాల్ అనేది వాళ్ళకి ఇస్తారు కదా. ఆ ఇచ్చినటువంటి దానికి అక్కడ ముందే ట్రైన్ చేసినటువంటి దానికి, అంటే ఇప్పుడు ట్రైన్ చేసినటువంటి వాళ్ళదా లేదంటే అసెంబ్లీ అంటే ఇలా జరుగుతుందని వాళ్ళు చూపించక్కర్లేదు. గత 5 ఏళ్లలోనూ 10 ఏళ్లలోనూ అంతకు ముందున్నటువంటి సంవత్సరాల్లో అసెంబ్లీ అంటే ఎలా జరిగింది అంటే మాట్లాడితే స్పీకర్ పోడియం మీదకి వెళ్ళిపోవడం, కొన్ని దరిద్రగొట్టు హావభావాలు, కొన్ని భాషలో రాయలేనటువంటి మాటలు, ఇవే అసెంబ్లీ అంటే జరిగింది. అంటే అనొచ్చు, ఏంటి పవన్ మొత్తం అంతా వదిలేసేదో బియ్యపు దాంట్లో వడ్ల గింజ అన్నట్టు ఒక్కటే తీసుకుంటావా, మిగతా అన్ని మంచివి జరిగాయి కదా, ఎన్నో బిల్లుల మీద చర్చ జరిగింది, ఎన్నో దాని మీద చాలా చక్కగా మాట్లాడారు, ఎంతోమంది ఇలా చేశారు అంటే అవి కూడా జరిగాయి. అంటే వాళ్ళు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు అక్కడ, ఏం చేస్తున్నారు అంటే అసెంబ్లీ అంటే ఖచ్చితంగా ఈ చర్చలు జరపడంతో పాటుగా అక్కడికి వెళ్ళి ఇదిగో ఇలా ఘొరావ్ చేయాలి, లేదంటే ఇలా కొట్టుకోవాలి, ఇలా తిట్టాలి, ఇది చేయాలి, ఈ రకమైనటువంటి ఒక కేయోస్ని క్రియేట్ చేయాలి అని వాళ్ళు నేర్చుకున్నదే. ఏ చక్కగా ప్రశ్న అడిగినటువంటి దానికి వాదోపవాదాలు జరుగుతాయి. వాదోపవాదాలు జరగాలి అంటే ఒకళ్ళు మాట్లాడుతున్నప్పుడు వెనకాలే 100 మంది లేచి నించుని అరుస్తూ ఉండాలా? Is that what assembly or council? సభ అంటే అదేనా? Even parliament also. ఇక్కడ ఒక సభ అనే దానికి కేవలం దీన్ని మాత్రమే కన్ఫైన్ చెప్పక్కర్లేదు. పార్లమెంట్ అయినా, అసెంబ్లీ అయినా, కౌన్సిల్ అయినా, ఏదైనా సరే. ఈవెన్ కార్పొరేషన్, నిన్న జిహెచ్ఎంసీ మేయర్ గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరో సభ్యురాలు కవిత గారుట ఫింగర్ చూపించి మాట్లాడితే how can you show finger to mayor అని చెప్పి చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు పోడియం దగ్గరికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, ఎవరు రానిస్తున్నారు మిమ్మల్ని, మార్షల్స్ని పెట్టుకుని బయటికి పంపించండి అంటూ చేశారు. ఇవన్నీ చూసినటువంటి వాళ్ళ పిల్లలు అక్కడికి వచ్చి రేపు ఓటు హక్కు వస్తుంది వాళ్ళకి. రేపు ఓటు హక్కు వచ్చిన తర్వాత 18 ఏళ్ళకి 21 ఏళ్ళకి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసేటువంటి రైట్ కూడా రాజ్యాంగం వాళ్ళకి ఇస్తుంది. రాజ్యాంగ దినోత్సవం రోజున వాళ్ళు చూపించింది మనల్ని మనకి చూపించారు. అంటే మన సమావేశాలని, మన సభల్లో మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళు చూపించారు. అందుకని రాజకీయ నాయకులు సిగ్గుపడాలి, నిజంగా సిగ్గుపడాలి. ఇదా మనం వాళ్ళకి చూపించింది, ఇదా మనం చేసేది సభల్లో అని సిగ్గుపడాలి వాళ్ళు. చాలా చక్కగా చూపించారు. ఇక్కడ పిల్లలది వీసమెత్తు కూడా తప్పు లేదు, 100కి 100% వీసమెత్తు కూడా వాళ్ళకి తప్పు లేదు. వాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత మనదమ్మా, ఇది కాదమ్మా అసెంబ్లీ సమావేశాలంటే.
ఒక సభ్యుడు లేచి ప్రశ్న అడిగారు. ప్రశ్న అడిగిన తర్వాత మంత్రి గారు సమాధానం చెప్పారు. సమాధానానికి సంతృప్తి చెందకపోయినప్పటికీ కూడా మరి మీరు చెప్పిన సమాధానాలు ఇగో ఈ తప్పులున్నాయి, ఈ తప్పులున్నప్పుడు దీన్ని ఎలాగా యాక్సెప్ట్ చేయాలి, ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారంటూ వాదోపవాదం అనేది జరగడం వేరు, చర్చలో వాదోపవాదం జరగడం వేరు, కానీ గొడవలు జరగడం వేరు. అన్ఫార్చునేట్లీ వాదోపవాదాలకి మించి గొడవలు మాత్రమే మన అసెంబ్లీలో చూపిస్తున్నాం. పిల్లలు కూడా అదే నేర్చుకుంటున్నారు. I congratulate all the students who participated in this event. At the same time I suggested them, ఇది కాదమ్మా మీరు చూసింది, ఈరోజు మీరు చేసింది కాదు, గతంలో ఉండేవి. సమాజంలో మన రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు గతంలో జరిగినటువంటి సభలు, సమావేశాలు అన్ఫార్చునేట్గా మనకి ఆర్కైవ్స్లో ఉన్నాయో లేదో, అవి పిల్లలకు చూపిస్తున్నారో లేదో తెలియదు. అవి కాదు, అవి పాతవి చూపించాలి. ఇప్పుడు కొత్తగా ఈ బూతులు తిట్టుకోవడాలు, పోడియం దగ్గరికి వెళ్ళిపోయి గొడవలు పడ్డాలు, పేపర్లు చింపి స్పీకర్ల మీద వేయడాలు, ఇది కాదమ్మా సాంప్రదాయం. పిల్లలు ఈ జనరేషన్ అయినా కాస్త చూడండి. రేపొద్దున మీరవుతారు ప్రజాప్రతినిధులుగా ఖచ్చితంగా. అప్పుడు మీరు ఒక సత్సాంప్రదాయాన్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి మార్పు వస్తుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో డెఫినెట్గా లేదు. సభలు సమావేశాలు అంటే గొడవ పడ్డం కాదు, వాదోపవాదాలు జరగచ్చు, వాగ్యుద్ధాలు జరగచ్చు, భాషతోటి, ఆ భాష కూడా హుందాతనంతో ఉండాలి, విమర్శ సద్విమర్శగా ఉండాలి. ఇది సభా సాంప్రదాయం అంటే. అంతే తప్ప మాట్లాడితే 10 మంది 20 మంది ఒకేసారి లేచిపోయి స్పీకర్ దగ్గరకు వచ్చేసి గొడవ పడ్డాలు, పేపర్లు చింపడాలు, లేదంటే స్లోగన్స్ ఇవ్వడాలు, ఇది కానే కాదు. రాజ్యాంగం హక్కు ఇచ్చింది కదా అని చెప్పి ఆ రాజ్యాంగ వ్యవస్థల మీద మేము దాన్ని వాడేసి ఇష్టం వచ్చినట్టు చేస్తామని రాజకీయ నాయకులు అంటే అది మీరు నేర్చుకోక్కర్లేదు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏదో చెప్పాలి అనిపించింది మాత్రమే చెప్తున్నాను. పాటించడం పాటించకపోవడం అదే మీ విజ్ఞత. మీకు నచ్చితే పాటించవచ్చు, లేదంటే లేదు. ఇది కేవలం ఆ విద్యార్థులకు ఇచ్చేటువంటి ఒక చిన్నపాటి సలహా మాత్రమే. అంత చెప్పదగినటువంటి స్థాయిలో నేను ఉన్నానో లేదో తెలియదు, బట్ చెప్పాలనిపించింది. సో మా రాజకీయ నాయకులందరినీ కూడా సభల్లో సమావేశాల్లో వాళ్ళని చూసి దయచేసి నేర్చుకోవద్దు. ఈ సాంప్రదాయాన్ని మీకు చూపించినందుకు గాను దయచేసి మా పెద్దల రాజకీయ నాయకులందరినీ కూడా క్షమించండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.